Hi friends, welcome to Jyothi Sri homely vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే మరొక మంచి వీడియోతో మేము ముందుకు వచ్చానండి. ఏంటంటే బీట్రూట్తో ఫేస్ ప్యాక్ అండి. ఈ ఫేస్ ప్యాక్ ఎలా ఉంటుందంటే మనము పార్లర్కి వెళ్ళి ఫేషియల్ చేయించుకుంటే ఎలా ఉంటుందో అంత బాగుంటుందండి ఈ ఫేస్ ప్యాక్ అయితే. బీట్రూట్ అనేది చాలా మంచిది కదా, మనము బీట్రూట్ జ్యూస్ తీసుకుంటే ఎంత మనకి మంచిదో అలాగే బీట్రూట్ ఫేస్ ప్యాక్ వేసుకున్నా చాలా మంచిదండి. ఏంటంటే మనం పార్లర్కి వెళ్ళి ఫేషియల్ అని ఇదని బోల్డ్ డబ్బులు అయితే వేస్ట్ చేస్తామండి. కానీ ఇలా మన ఇంట్లో ఉన్న వాటితోనే మనం ఫేస్ ప్యాక్ అనేది వేసుకుంటే పార్లర్కి వెళ్ళాల్సిన పని లేకుండా ఫేస్ అనేది చాలా గ్లో అయితే వస్తుందండి. ఇంకా మనం ఏంటంటే ఎప్పుడైనా ఫంక్షన్లు పెళ్ళిళ్ళు ఉన్నాయంటే ఇలా మనం ఒక ఫేస్ ప్యాక్ అనేది మార్నింగ్ కానీ వేసుకున్నామంటే చాలా బాగుంటుందండి. చాలా నీట్గా బ్రైట్గా కనబడతాం మనం అయితే ఈ ఫేస్ ప్యాక్ వేసుకుంటేనండి. ఇంకా బీట్రూట్ అనేది అందరికీ తెలిసింది కదా, ప్రతి ఒక్కరు ఇప్పుడు బీట్రూట్ జ్యూస్ అనేది తాగుతున్నారు. అలాగే మనం ఇలా ఫేస్ ప్యాక్ కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి. మన ఫేస్ అయితే మంచి గ్లో అయితే వస్తుంది. ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మనం ఏంటంటే ముందుగా స్క్రబ్ అనేది చేసుకోవాలండి ఫేస్కి అయితే. మనము బీట్రూట్ అనేది మిక్సీ కొట్టుకొని ఆ పిప్పు లాంటిది ఉంటుంది కదండి, దాంట్లో కొంచెం షుగర్ అనేది యాడ్ చేసి ఇలా ఫేస్కి అయితే మసాజ్ చేయాలండి. ఎటువంటి మన ఫేస్ పైన బ్లాక్గా ఉన్న ఎలాంటి పింపుల్స్ ఉన్నా ఇవన్నీ పోతాయండి. మనం ఇలాగ షుగర్ అనేది వేసి మసాజ్ చేసుకున్నామంటే ఫేస్ పైన ఉన్న పింపుల్స్ కానీ లేదా మన జిడ్డు ఎక్కువ పట్టేస్తుంది కదా, జిడ్డు కూడా పోతుందండి. చాలా బాగుంటుంది. ఇలా మసాజ్ కానీ చేసామంటే ఫేస్ అయితే చాలా నీట్గా క్లీన్గా అయిపోతుందండి. మీరు ఒక్కసారి ట్రై చేయండి, మీకే తెలుస్తుంది ఈ ఫేస్ ప్యాక్ అనేది. ఇలాగ మనం షుగర్ అనేది వేసి శుభ్రంగా మనం మసాజ్ అనేది మన ఫేస్కి చేసుకున్నామంటే చాలా బాగుంటుందండి. చాలా బ్రైట్గా అయితే ఫేస్ కనబడుతుందండి. చూసారు కదా, ఫేస్ మనం ఇలా మసాజ్ చేస్తుంటేనే కొంచెం గ్లో అనేది వస్తుంది. ఇలాగ మనము ఒక 5 మినిట్స్ అనేది మసాజ్ చేసుకొని చాలా గట్టిగా అయితే రఫ్ చేసినట్టయితే రుద్దుకూడదండి. ఎందుకంటే అందులో షుగర్ అనేది వేసాం కదా, గీతల్లా ఫేస్ పైన గీతల్లా వచ్చేస్తాయి. అలా కాకుండా స్లోగా ఇలాగ మనము మసాజ్ అనేది చేసుకుంటే చూసారు కదా, ఫేస్ అనేది ఎంత గ్లోగా కనబడుతుందో. మనం ఎక్కడికైనా పార్టీలకు వెళ్తాం అనేటప్పుడు ఈ ఫేస్ ప్యాక్ ఒక్కటి వేసుకోండి, చాలా బాగుంటుంది. ఆయిల్ స్కిన్నే కాదు, డ్రై స్కిన్నే కాదు, ఎవరైనా వేసుకోవచ్చండి ఈ ఫేస్ ప్యాక్ అయితే. ఫేస్ అనేది చాలా గ్లోగా వస్తుంది. ఇంకా ఫస్ట్ మనం మసాజ్ అనేది చేసుకున్నాం కదా, మనం షుగర్ అనేది వేసుకొని తర్వాత నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి బీట్రూట్ జ్యూస్ అనేది వేసుకొని అందులో కొంచెం మనము రోజ్ వాటర్ అనేది వేసుకొని కలుపుకోవాలండి. బీట్రూట్ జ్యూస్లోని ఇలా రోజ్ వాటర్ అనేది వేసుకొని ఆ రోజ్ వాటర్తో కూడా ఫేస్కి అంతా అప్లై చేయాలండి. అప్లై చేసి దీంతో కూడా మనం మసాజ్ అనేది చేసుకోవాలండి.
ఇలా మసాజ్ చేయడం వల్ల మన ఫేస్ పైన ఉన్న ట్యాన్ అంతా రిమూవ్ అవుతుందండి, చాలా గ్లోగా వస్తుంది. అలాగే జిడ్డు కూడా పోతుందండి. ఇలా మనం మసాజ్ అనేది చేసుకుంటే రోజ్ వాటర్ అలాగే బీట్రూట్ జ్యూస్తోని చూసారు కదా, ఫేస్ పైన ఇలాగ హ్యాండ్స్తో చేసుకుంటే చాలా బాగుంటుందండి ఫేస్ అయితే. ఇంకా మనం ఇది కూడా ఒక 5 మినిట్స్ అయితే ఇలాగ మనం మసాజ్ అయితే చేసుకోవాలండి బీట్రూట్ జ్యూస్ అలాగే రోజ్ వాటర్తోని. చూసారు కదా, ఇప్పుడు కూడా ఫేస్ అనేది ఎంత గ్లో అనేది వస్తుందో. ఇది రెండో స్టెప్లో ఇలా చేసుకోవాలండి. ఇంకా నెక్స్ట్ స్టెప్ వచ్చేసి ఫేస్ ప్యాక్ అండి. ఫేస్ ప్యాక్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఒక్కటండి, వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయటం లేదండి. ఒక్క లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలాగే మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇంకా నెక్స్ట్ చూసారు కదా, నెక్స్ట్ స్టెప్ వచ్చేసి ఇలాగ చేసుకోవడం వల్ల ఫేస్ అనేది ఎంత నీట్గా ఉందో. ఇంకా ఇక్కడ వచ్చేసి ఫేస్ ప్యాక్ అండి. ఫేస్ ప్యాక్ అయితే మనం శనగపిండి వేసుకోవచ్చు, బీట్రూట్ జ్యూస్లోని శనగపిండి వేసుకోవచ్చు, వరిపిండి వేసుకోవచ్చు, రెండు కలిపి కూడా వేసుకోవచ్చు అండి. ఇక్కడైతే నా దగ్గర వరిపిండి అయితే లేదండి, అందుకోసం అయితే శనగపిండి అయితే వేస్తున్నానండి. ఇంకా ఇక్కడ శనగపిండి అనేది మనం ఫేస్ ప్యాక్ వేసుకునే దానికి సరిపడా వేసుకోవాలండి. ఎందుకంటే మనము ఫేస్కి వాటరీగా కలుపుకున్నామంటే ఫేస్ అంతా కారిపోతుందండి. అలా కాకుండా మనం కొంచెం గట్టిగా ఫేస్కి అంటుకునేటట్టు మనం ఈ ఫేస్ ప్యాక్ అయితే రెడీ చేసుకోవాలండి. ఏం లేదండి, బీట్రూట్ జ్యూస్లోనే అయితే శనగపిండి లేదా వరిపిండి మీ దగ్గర ఏంటి అవైలబుల్గా ఉంటే అది వేసుకొని ఇలా ఫేస్ ప్యాక్ అయితే వేసుకోవచ్చు. ఇలా ఫేస్ ప్యాక్ అనేది రెడీ చేసుకొని ఫేస్కి అయితే వేసుకుంటే ఫేస్ అనేది చాలా గ్లో అయితే వస్తుందండి. బీట్రూట్ మంచి పింక్ కలర్ కదా, మన ఫేస్ కూడా పింక్ కలర్లో అయితే కనబడుతుంది. అలాగే మన ఫేస్ మీద ఉన్న జిడ్డు, పింపుల్స్ అవి కూడా తగ్గుతాయండి. ఎవరైనా ఈ ఫేస్ ప్యాక్ అయితే వేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి. ఇప్పుడు జిడ్డు పట్టేసి బాగా బ్లాక్ అయిపోతారు కదా, అలాంటి వాళ్ళు ఇలాగా ఈ ఫేస్ ప్యాక్ అనేది వేసుకున్నారంటే చాలా బాగుంటుందండి. ఇలా వారానికి ఒకసారి చేస్తే ఫేస్ అనేది ఎటువంటి పార్లర్ కూడా వెళ్లకుండా ఫేస్ అనేది చాలా గ్లో అయితే వస్తుందండి. మీరు ఒక్కసారి వేసుకోండి, మీకే తెలుస్తుంది, చాలా బాగుంటుందండి ఈ ఫేస్ ప్యాక్ అయితే. ఇలా మనం స్టెప్ వైజ్గా చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇంకా ఇందులోని ఈ బీట్రూట్ జ్యూస్లోని అలోవెరా జెల్ కూడా వేసుకొని రాసుకోవచ్చండి, అది కూడా చాలా బాగుంటుంది. ఏంటంటే ఈ ఫేస్ ప్యాక్ వల్ల ఎంత జిడ్డు పట్టిన ఫేస్ అయినా సరే చాలా బాగుంటుందండి. మన జిడ్డంతా పోయి ఆయిలీ స్కిన్ ఉన్నా పోతుందండి. ఇలా ఫేస్ అయితే చాలా గ్లో అయితే వస్తుంది. ఇంకా మనము ఇలా వేసుకోవడం వల్ల వారంకి ఒకసారి ఎటువంటి పార్లర్లకు కూడా వెళ్ళాల్సిన పని లేదండి. మనం పార్లర్కి వెళ్ళి చాలా డబ్బులు అయితే ఖర్చు పెడతాం కదా, అలా కాకుండా ఇలా మనం ఫేస్ ప్యాక్ అనేది వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఈ ఫేస్ ప్యాక్ అయితే బీట్రూట్తోని మీరు ట్రై చేయండి, ఎలా ఉన్నది అనేది కూడా నాకు కామెంట్ చేయండి. కామెంట్ చేసి వీడియో నచ్చితే మటుకు ఒక్క లైక్ చేయండి, అలాగే నన్ను సపోర్ట్ అయితే చెయ్యండి. ఇక్కడ చూసారు కదా, ఫేస్ ప్యాక్ అనేది వేసుకున్నానండి. వేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ అయితే ఉండాలి.
ఇలా 5 మినిట్స్ తర్వాత ఫేస్ అనేది వాష్ చేసుకుంటే చూసారు కదా ఎంత గ్లో అనేది వచ్చిందో, ఎంత బాగా కనబడుతుందో. ఫేస్ చాలా బాగుంటుందండి. బీట్రూట్ ఏ పింక్ కలర్లో ఉంటుందో ఫేస్ కూడా ఆ పింక్ కలర్లోనే వస్తుందండి. చాలా బాగుంటుంది. ఫేస్లోనైతే చాలా గ్లో అయితే వస్తుంది. అలాగే మనం పార్లర్కి వెళ్ళాల్సిన పని లేకుండా ఇంట్లోనే ఇలా ఒక బీట్రూట్ శనగపిండి మన దగ్గర ఉన్నదంటే చాలండి. చాలా బాగా ఇలా ఫేస్ ప్యాక్ అయితే వేసుకోవచ్చు. పార్లర్కి వెళ్ళాల్సిన పని కూడా లేదండి. ఎంత నీట్గా ఎంత క్లీన్గా అయిపోతుందో ఫేస్ అయితే చూసారు కదా. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.